హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం తెలంగాణలోని నల్గొండకు దగ్గరలో ఉన్న పానగల్లులో ఉన్న ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం ఒకప్పుడు వేదఘోషతో అలరారిన ప్రాంతం. అద్భుతమైన ఈ కట్టడం నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలోని పానగల్లు ప్రాంతంలో ఉంది. ఈ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం ఎన్నో విశేషాల సమాహారం. ఈ ఆలయం సుమారుగా పదకొండు పన్నెండవ శతాబ్దాల నాటిదిగా పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం కాకతీయుల కాలం నాటి శిల్పకళా సంపదకు నిలయంగా ఉంటుంది. ఈ దేవాలయాన్ని కుందూరు చోళుల కాలంలో నిర్మించినట్లుగా చెప్తారు. ఇక్కడ లభించిన ఒక శాసనం ప్రకారం క్రీస్తు శకం పన్నెండు వందల పదహారులో కాకతీయ ప్ర ప్రభుత్వం ప్రతాపరుద్రుడి పేరు మీద ఉంది. ఈ ఆలయాన్ని పూర్తిగా రాళ్లతో నిర్మించారు. ఈ ఆలయాన్ని భూకంపాలు వచ్చినా చెక్కు చెదరకుండా ఉండేలాగా నిర్మించారు. ఆలయానికి ముందు ఉదయ సముద్రం అనే చెరువును ఆనాటి రాజులు తవ్వించారు. ఇప్పటికీ కూడా ఆ చెరువు ద్వారానే త్రాగునీరు, సాగునీరు అందుతోంది. ఛాయా సోమేశ్వర ఆలయం త్రికూటాలయంగా ప్రసిద్ధి చెందింది. ఛాయా సోమేశ్వర ఆలయం వాస్తుశాస్త్రపరంగా చాలా అద్భుతమని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ఈ ఆలయం కాకతీయుల కళాతృష్ణకు నిదర్శనంగా ఉంటుంది. నల్లరాతితో చెక్కిన శిల్పకళాకృతులతో ఈ ఆలయం అలరారుతూ ఉంటుంది. ఈ ఆలయానికి తూర్పు, పడమర, ఉత్తర దిశల్లో మూడు గర్భగుళ్ళు ఉన్నాయి. ఈ మూడు గర్భగుళ్ళు ఒకే నిర్మాణ రీతిలో ఉంటాయి. కానీ తూర్పు వైపు కొన్న గర్భగుడిలో మాత్రమే నిశ్చలమైన ఛాయ కనిపిస్తూ ఉంటుంది. ఆ ఛాయ గర్భగుడిలోని శివలింగం మీద నిరంతరం కనిపిస్తూనే ఉంటుంది. ఈ ఛాయ ఎక్కడి నుంచి వస్తుందనేది ఇప్పటికీ రహస్యంగానే ఉంది. సూర్యునితో సంబంధం లేకుండా గర్భగుడిలో నీడ ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఈ ఛాయ గర్భగుడిలో పడటం వల్ల ఈ ఆలయానికి ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో శివలింగంపై ఛాయ నిలువుగా స్తంభంలాగా పడుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు శివలింగంపై నీడ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది. కాకతీయ ప్రభువులు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతగానో పాటుపడ్డారు. ఈ దేవాలయంలో పైన నవగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయంలో నాగబంధం ఉన్నదని, ఇక్కడకు శ్వేతనాగ్ కూడా రావటం జరుగుతూ ఉంటుందని అక్కడ పనిచేసే అర్చకులు చెప్తున్నారు. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో ఒక పెద్ద పుట్ట ఉంటుంది. ఈ పుట్టలో ఒక పెద్ద పాము ఉంటుందట. ఇప్పటికీ కూడా ఆ పాము రాత్రిపూట సోమేశ్వర స్వామి ఆలయంలోకి వచ్చి వెళ్తూ ఉంటుందని చెప్తారు. ఇక్కడ ఉండే శివలింగం దగ్గర నీరు ఎప్పుడూ ఉబుకుతూ ఉంటుంది. శివలింగం ఎప్పుడూ నీటిలోనే ఉంటుంది. ఇక్కడ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. ఈ గుడికి ఈ గుడి శిల్పకళతో పాటు సైన్స్కుని కూడా కలిపి కట్టారు.
ఇక్కడ సూర్య దేవాలయం ఉంటుంది. ఇది త్రికూటాలయము. ఒకటి ఛాయా సోమేశ్వర స్వామిది, ఇంకొకటి దత్తాత్రేయుని ఆలయం, మరొకటి సూర్య దేవాలయం. ఇక్కడ స్తంభాలపై రామాయణ మహాభారతాలలోని ముఖ్యమైన ఘట్టాలను శిల్పాల రూపంలో చెక్కారు. భక్తుల చేతుల మీదుగానే ఇక్కడ అభిషేకాలు చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రానికి చేసిన అభిషేకం కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఈ లింగానికి అభిషేకం చేసుకోవటం ఎంతో అదృష్టంగా భావిస్తారు. ఇక్కడ శివలింగానికి అభిషేకం చేసుకోవటం వల్ల కోటి రెట్ల ఫలితం కలుగుతుందని ఇక్కడ అర్చకులు చెబుతారు. ఇక్కడ బ్రహ్మసూత్రం ఉండటం వల్ల కోరుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయిట. అభిషేక జలం వెళ్ళే సోమసూత్రం నుండి రోజు నాగసర్పం వచ్చి వెళ్తూ ఉంటుందని ఇక్కడ పనిచేస్తున్న వంశపారంపర్య అర్చకులు చెబుతున్నారు. ఇక్కడ స్వామి గర్భగుడిలో కూర్చుని ధ్యానం చేస్తే ఓంకారనాదం వినిపిస్తుందిట. ఇక్కడ స్పర్శ దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ ఉండే పుట్టలో శ్వేతనాగు, గోధుమ వన్నె త్రాచు కూడా ఉంటాయట. నాగుల చవితికి ఈ సర్పాలు దర్శనమిస్తాయని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. ఇక్కడ శివునికి చెంబుడు నీళ్లు పోసినా కూడా కోటి రెట్ల ఫలితం కలుగుతుందని చెప్తారు.
కాంప్రమైజ్ లాగా ఉంది రాయి.
ఇక్కడ శివాభిషేకం చేసుకుంటే శని దోషాలు పోతాయని చెప్తున్నారు.
అయినా కాంప్రమైజ్ కోసం వచ్చారు.
కనుక మీరు తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని దర్శించుకొని తరించండి.
కొంచెం.